హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 43 మరియు 44 అధ్యాయాలు. బాబా సమాధి చెందుట, ముందుగా సన్నాహము, ఇటుకరాయి విరుగుట, 72 గంటల సమాధి, బాపు సాహెబ్ జోగ్ సన్యాసము, అమృతతుల్యమైన బాబా పలుకులు, నేననగా ఎవరు. 43 మరియు 44 అధ్యాయములు కూడా బాబా శరీర త్యాగం చేసిన కథనే వర్ణించినవి కనుక వాటిని ఒక చోట చేర్చడం జరిగింది. ముందుగా సన్నాహం. హిందువుల్లో ఎవరైనా మరణించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మత గ్రంథాలు చదివి వినిపించుట సాధారణం. ఎందుకంటే ప్రపంచ విషయాల నుండి అతని మనస్సును మరలించి భగవద్ విషయాలందు లీనమొనర్చినచో అతడు పరమును సహజముగాను సులభముగాను పొందుతాడు. పరీక్షిత్ మహారాజు బ్రాహ్మణ ఋషి బాలునిచే శపించబడి వారం రోజుల్లో చనిపోవటానికి సిద్ధంగా ఉన్నప్పుడు గొప్ప యోగి అయిన శుకుడు భాగవత పురాణము ఆ వారంలో బోధించాడు. ఈ అభ్యాసం ఇప్పటికీ అలవాటులో ఉంది. చనిపోవటానికి సిద్ధంగా ఉన్న వారికి గీత, భాగవతం మొదలైన గ్రంథాలు చదివి వినిపిస్తారు. కానీ బాబా భగవంతుని అవతారం అవటం వల్ల వారికి అది అవసరం లేదు. కానీ బాబా ఇతరులకు ఆదర్శంగా ఉండటానికి ఈ అలవాటును పాటించారు. త్వరలోనే దేహత్యాగం చేయుచున్నానని తెలియగానే వారు వజేయను అతన్ని పిలిచి రాజవిజయము అనే గ్రంథాన్ని పారాయణ చేయమని చెప్పారు. అతడు వారంలో గ్రంథము ఒకసారి పఠించాడు. తిరిగి దాన్ని చదవమని బాబా ఆజ్ఞాపించగా అతడు రాత్రింబవళ్ళు దాన్ని చదివి 3 దినముల్లో రెండవ పారాయణ పూర్తి చేశాడు. ఈ విధంగా 11 దినాలు గడిచింది. అతడు తిరిగి 3 రోజుల్లో చదివి అలసిపోయాడు. బాబా అతనికి సెలవిచ్చి పొమ్మని చెప్పారు. బాబా నెమ్మదిగా ఉండి ఆత్మానుసంధానంలో మునిగి చివరి క్షణమునకై ఎదురు చూస్తున్నారు. 2-3 దినాల ముందు నుండి బాబా గ్రామం బయటకు పోవటం, భిక్షాటనం చేయటం మొదలగునవి మాని మసీదులో కూర్చున్నారు. చివరి వరకు బాబా చైతన్యంతో ఉండి అందరినీ ధైర్యంగా ఉండండి అని సలహా ఇచ్చారు. వారు ఎప్పుడు పోయేదరో ఎవ్వరికీ తెలియనీయలేదు. ప్రతిదినం కాకాసాహెబ్ దీక్షిత్, శ్రీమాన్ బూటి మొదలైన వారితో కలిసి మసీదులో భోజనం చేసేవారు. ఆనాడు అనగా 1918 అక్టోబర్ 15వ తేదీన హారతి పిమ్మట వారిని వారి బసలకు పోయి భోజనం చేయమని చెప్పారు. అయినను కొంతమంది లక్ష్మీబాయి షిండే, భాగోజీ షిండే, బయ్యాజీ, లక్ష్మణ్ బాలా షింపి, నానాసాహెబ్ నిమోన్కర్ అక్కడే ఉన్నారు. దిగువ మెట్ల మీద శ్యామ కూర్చొని ఉన్నారు. లక్ష్మీబాయి షిండేకు 9 రూపాయలను దానం చేసిన పిమ్మట బాబా తనకు ఆ స్థలం బాగా లేదని, అందుచేత తనను రాతితో కట్టిన బూటీ మేడలోకి తీసుకొని పోయినా అక్కడ బాగా ఉంటుందని చెప్పారు. ఈ తుది పలుకులాడుచు బాబా బయ్యాజీ తాత్యా కోతేపై ఒరిగి ప్రాణాలు విడిచారు. భాగోజీ దీన్ని కనిపెట్టాడు. దిగువ కూర్చొని ఉన్న నానాసాహెబ్ నిమోన్కర్కు ఈ సంగతి చెప్పాడు. నానాసాహెబ్ నీళ్లు తెచ్చి బాబా నోట్లో పోశాడు. అవి బయటకు వచ్చాయి. అతడు బిగ్గరగా ఓ దేవా అని అరిచాడు. అంతలో బాబా కళ్ళు తెరిచి మెల్లగా ఆ అన్నారు. బాబా తమ భౌతిక శరీరాన్ని విడిచిపెట్టినని అందరికీ తెలిసిపోయింది.
బాబా సమాధి చెందిన సంగతి షిరిడీ గ్రామంలో కార్చిచ్చు వలె వ్యాపించింది. ప్రజలందరూ, స్త్రీలు, పురుషులు, బిడ్డలు మసీదుకు పోయి ఏడ్చారు. కొందరు బిగ్గరగా ఏడ్చారు, కొందరు వీధుల్లో ఏడ్చుచున్నారు, కొందరు తెలివి తప్పి పడిపోయారు. అందరి కండ్ల నుండి నీరు కాలువల వలె పారుచున్నది. అందరూ విచారగ్రస్తులయ్యారు. కొందరు బాబా చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకోవడానికి మొదలుపెట్టారు. మునుముందు 8 ఏళ్ల బాలునిగా ప్రత్యక్షమయ్యదనని బాబా తమ భక్తులతో చెప్పారని ఒకరని అన్నారు. ఇవి యోగీశ్వరుని వాక్కులు కనుక ఎవ్వరూ సందేహింపక్కర్లేదు. ఎందుకంటే కృష్ణావతారంలో శ్రీ మహావిష్ణువు కార్యమే వనర్చారు. సుందర శరీరంతో, ఆయుధములు గల చతుర్భుజములతో శ్రీకృష్ణుడు దేవకీదేవికి కారాగారమున 8 ఏళ్ల బాలుడుగానే ప్రత్యక్షమయ్యాడు. ఆ అవతారమున శ్రీకృష్ణుడు భూమి భారాన్ని తగ్గించాడు. ఈ అవతారం భక్తులను ఉద్ధరించటానికై వచ్చింది కనుక సంశయింప కారణమేమున్నది? యోగుల జాడలు అగమ్య గోచరములు. సాయిబాబాకు తమ భక్తులతోడి సంబంధం మీ ఈ జన్మతోడిదే కాదు, అది కడచిన 72 జన్మల సంబంధం. ఇట్టి ప్రేమ బంధాలు కలిగిన మహారాజు ఎక్కడికో పర్యటనకై పోయినట్లు అనిపించటం వలన వారు శీఘ్రముగానే తిరిగి వత్తురని దృఢ విశ్వాసము భక్తులకు కలదు. బాబా శరీరం ఎట్లు సమాధి చేయవలనని విషయం గొప్ప సమస్య అయింది. కొందరు మహమ్మదీయులు బాబా శరీరాన్ని ఆరుబయట సమాధి చేసి దానిపై గోరీ కట్టవలెను అన్నారు. కుశాల్ చంద్, అమీర్ శక్కర్ కూడా ఈ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. కానీ రామచంద్ర పాటిలను గ్రామ మునసబు గ్రామంలోని వారందరితో నిశ్చితమైన దృఢ కంఠస్వరంతో, మీ ఆలోచన మాకు సమ్మతం కాదు, బాబా శరీరం రాతివాడాలో పెట్టవలసిందే అన్నాడు. అందుచే గ్రామస్తులు రెండు వర్గాలుగా విడిపోయి ఈ వివాదం 36 గంటలు జరిపిరి. బుధవారం ఉదయము గ్రామంలోని జ్యోతిష్కుడును శ్యామకు మేనమామ అయిన లక్ష్మణ్ మామ జోషికి బాబా స్వప్నంలో కనిపించి చేయి పట్టి లాగి ఇలా అన్నారు: త్వరగా లెమ్ము, బాపు సాహెబ్ నేను మరణించితిననుకొనుచున్నాడు, అందుచే అతడు రాడు, నీవు పూజ చేసి కాకడహారతి ఇమ్ము. లక్ష్మణ్ మామ సనాతనాచార పరాయణుడైన బ్రాహ్మణుడు. ప్రతిరోజు ఉదయం బాబాను పూజించిన పిమ్మట తక్కిన దేవతలను పూజించేవాడు. అతనికి బాబా యందు పూర్ణ భక్తి, విశ్వాసం కూడా ఉండేవి. ఈ దృశ్యాన్ని చూడగానే పూజాద్రవ్యములు పల్లెం చేత ధరించి మౌల్వీలు ఆటంకపరుచుచున్నను పూజను హారతిని చేసి పోయాడు. మిట్ట మధ్యాహ్నం బాపు సాహెబ్ జోగ్ పూజాద్రవ్యాలతో అందరితో మామూలుగా వచ్చి మధ్యాహ్న హారతి నెరవేర్చాడు. బాబా తుది పలుకులను గౌరవించి ప్రజలు వారి శరీరమును వాడాలో ఉంచుటకు నిశ్చయించి అతటి మధ్య భాగమున తవ్వుట ప్రారంభించారు. మంగళవారం సాయంకాలం రహతా నుండి సబ్ ఇన్స్పెక్టర్ వచ్చాడు.
ఇతరులు తక్కిన స్థలముల నుండి వచ్చారు. అందరూ దాన్ని ఆమోదించారు. ఆ మరుసటి ఉదయం అమీర్ బాయ్ బొంబాయి నుండి వచ్చాడు. కోపర్గాం నుండి మామల్తుదారు వచ్చారు. ప్రజలు భిన్నాభిప్రాయాలతో ఉన్నట్లు తోచెను. కొందరు బాబా శరీరాన్ని బయటనే సమాధి చేయవలెనని పట్టుపట్టారు. కనుక మామల్తదారు ఎన్నిక ద్వారా నిర్ణయించాలి అనుకున్నాడు. వాడాను ఉపయోగించడానికి 2 రెట్ల కంటే ఎక్కువ ఓట్లు వచ్చాయి. అయినప్పటికీ జిల్లా కలెక్టర్తో సంప్రదించవలెనని అన్నాడు. కనుక కాకాసాహెబ్ దీక్షిత్ అహ్మద్నగర్ పోవుటకు సిద్ధపడ్డాడు. ఈ లోపల బాబా ప్రేరేపణ వల్ల రెండవ పార్టీ యొక్క మనస్సు మారింది. అందరూ ఏకగ్రీవంగా బాబాను వాడాలో సమాధి చేయడానికి అంగీకరించారు. బుధవారం సాయంకాలం బాబా శరీరాన్ని ఉత్సవంతో వాడాకు తీసుకుని పోయారు. మురళీధరుని కొరకు కట్టిన చోట శాస్త్రోక్తముగా సమాధి చేశారు. యథార్థముగా బాబాయే మురళీధరుడు. వాడ దేవాలయమైంది. అది ఒక పూజా మందిరం అయింది. అనేక మంది భక్తులు అక్కడకు పోయి శాంతి సౌఖ్యాలు పొందుచున్నారు. ఉత్తర క్రియలు బాలాసాహెబ్ భాటే ఉపాసనీ బాబా నెరవేర్చారు. ఉపాసనీ బాబా బాబాకు గొప్ప భక్తుడు. ఈ సందర్భంలో ఒక విషయం గమనించాలి. ప్రొఫెసర్ నార్కే కథనం ప్రకారం బాబా శరీరము 36 గంటలు గాలి పట్టినప్పటికీ అది బిగిసిపోలేదు. అవయవాలన్నీ సాగుచుండేవి. బాబా కఫిని చింపకుండా సులభముగా తీయగలిగారు. ఇటుకరాయి విరగటం. బాబా భౌతిక శరీరాన్ని విడిచుటకు కొన్ని దినముల ముందు ఒక దుశ్శకునమైంది. మసీదులో ఒక పాత ఇటుక ఉండేది. బాబా దానిపై చేయి వేసి ఆనుకొని కూర్చునేవారు. రాత్రులందు దానిపై ఆనుకొని ఆసనస్థులగుచుండేవారు. అనేక సంవత్సరములు ఇలా గడిచింది. ఒకనాడు బాబా మసీదులో లేనప్పుడు ఒక బాలుడు మసీదును శుభ్రపరుస్తూ దాన్ని చేతితో పట్టుకొనగా చేతి నుండి జారి కింద పడి 2 ముక్కలయ్యింది. ఈ సంగతి బాబాకి తెలియగానే మిగులు చింతించి ఇట్లని ఏడ్చారు. ఇటుక కాదు, నా అదృష్టమే ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. అది నా జీవితపు తోడు నీడ. దాని సహాయం వల్లనే నేను ఆత్మానుసంధానం చేయుచుండేవాడిని. నా జీవితము నందు నాకెంత ప్రేమో దాని యందు నాకంత ప్రేమ. ఈరోజు అది నన్ను విడిచినది. ఎవరైనా ఒక ప్రశ్న అడగవచ్చు, బాబా నిర్జీవియగు ఇటుక కోసం ఇంత విచారం ఎందుకు పడ్డారు? అందుకు హేమాడ్ పంత్ ఇలా సమాధానం ఇచ్చారు. యోగులు బీదవారికి నిస్సహాయులకు సహాయం చేయుటకై అవతరిస్తారు. వారు ప్రజలతో కలిసి మసలినప్పుడు ప్రజల వలె నటిస్తారు. వారు మనవలే బాహ్యానికి నవ్వెదరు, ఆడెదరు, ఏడ్చెదరు. కానీ లోపల వారు శుద్ధ చైతన్యులై వారి కర్తవ్య విధులను ఎరుగుదురు. 72 గంటల సమాధి. ఇటుక విరుగుటకు 32 సంవత్సరములకు పూర్వం అనగా 1886 సంవత్సరంలో బాబా సీమోల్లంఘనం చేయ ప్రయత్నించారు. ఒక మార్గశిర పౌర్ణమి నాడు బాబా ఉబ్బసం వ్యాధితో మిక్కిలి బాధపడ్డారు. దానిని తప్పించుకొనుటకై బాబా తన ప్రాణాన్ని పైకి తీసుకొని పోయి సమాధిలో ఉండవలెననుకొని భక్త మహల్సాపతితో ఇలా అన్నారు. నా శరీరాన్ని 3 రోజుల వరకు కాపాడు. నేను తిరిగి వచ్చినట్లయినా సరే, లేని ఎడల నా శరీరం ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో పాతిపెట్టి గుర్తుగా 2 జెండాలు పాతుము అని స్థలాన్ని చూపారు. ఇట్లనుచు రాత్రి 10 గంటలకు బాబా కింద కూలారు. వారి ఊపిరి నిలిచిపోయింది. వారి నాడి కూడా ఆడలేదు. శరీరంలో నుండి ప్రాణం పోయినట్లుండు. ఊరి వారందరూ అక్కడ చేరి న్యాయ విచారణ చేసి బాబా చూపిన స్థలంలో సమాధి చేయటానికి నిశ్చయించారు. కానీ మహల్సాపతి అడ్డగించాడు. తన ఒడిలో బాబా శరీరం ఉంచుకొని 3 రోజులు అట్లే కాపాడుచూ కూర్చున్నాడు. 3 దినముల పిమ్మట తెల్లవారుజామున 3 గంటలకు బాబా శరీరంలో ప్రాణమున్నట్లు కనిపించింది. ఊపిరి ఆడటం మొదలుపెట్టింది. కడుపు కదిలింది. కళ్ళు తెరిచారు. కాళ్ళు చేతులు సాగదీయచు బాబా లేచారు. దీనిని బట్టి చదువర్లు ఆలోచించవలసిన విషయమేమన, బాబా 3 మూరల శరీరమా లేక లోపల ఉన్న ఆత్మ? పంచభూతాత్మకమగు శరీరము నాశనమగును. శరీరం అశాశ్వతము గాని లోనున్న ఆత్మ పరమసత్యం, అమరము, శాశ్వతం. ఈ శుద్ధ సత్తాయే బ్రహ్మము. అది ఏ పంచేంద్రియములను మనస్సును స్వాధీనమందుంచుకొనున్నది, పరిపాలించినది. అది ఏ సాయి. అదే ఈ జగత్తునందు గల వస్తువులన్నింటి యందు వ్యాపించి ఉన్నది. అది లేని స్థలము లేదు. అది తాను సంకల్పించుకున్న కార్యము నెరవేర్చుటకు భౌతిక శరీరం వహించెను. దాన్ని నెరవేర్చిన పిమ్మట శరీరం విడిచెను. సాయి ఎల్లప్పుడూ ఉండువారు. అట్లనే పూర్వం గానుగాపురంలో వెలసిన దత్తదేవుని అవతారమగు శ్రీ నరసింహ సరస్వతియు వారు సమాధి చెందుట బాహ్యమునకే గాని సమస్త చేతనాచేతనములందు కూడా వానిని నియమించేవారును పరిపాలించేవారును వారే. ఈ విషయం ఇప్పటికీ సర్వస్వ శరణాగతి చేసిన వారికి, మనస్ఫూర్తిగా భక్తితో పూజించే వారికి అనుభవనీయమైన సంగతి. ప్రస్తుతం బాబా రూపం చూడ వీలులేనప్పటికీ మనం షిరిడీకి వెళ్ళినచో వారి జీవితం ఎత్తు పటము మసీదులో ఉంది. దీన్ని శ్యామారావు జైకర్ అనే గొప్ప చిత్రకారుడు, బాబా భక్తుడు వ్రాసున్నాడు. భావుకుడు భక్తుడు అయిన ప్రేక్షకునికి ఈ పటము ఈనాటికి బాబాను భౌతిక శరీరంతో చూసినంత తృప్తి కలుగుతుంది. బాబాకు ప్రస్తుతం భౌతిక శరీరం లేనప్పటికీ వారు అక్కడనే కాక ప్రతి చోటును నివసించుచు పూర్వం వల్లనే తమ భక్తులకు మేలు చేయుచున్నారు. బాబా వంటి యోగులు ఎన్నడూ మరణించరు. వారు మానవుల వలె కనిపించినను నిజంగా వారే దైవము. ఇక్కడితో ఈ వీడియో ఆపేస్తున్నాను. ఇప్పటికే చాలా లెంగ్తీ అయిపోయింది. తరువాతి వీడియోలో బాపు సాహెబ్ జోగ్ సన్యాసము, అమృతతుల్యమైన బాబా పలుకులు, నేననగా ఎవరు అనే చిన్న విషయాన్ని చిన్న వీడియో రూపంలో చెప్తాను. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఆధ్యాత్మిక విషయాల కోసమే కాదు, ఇప్పుడు సచ్చరిత్ర పూర్తి అవుతుంది. సచ్చరిత్ర పూర్తయిన వెంటనే గురుచరిత్ర ప్రారంభిస్తాను. అలాగే లలిత సహస్రనామాలకి కూడా అర్థాన్ని చెప్పాలనుకుంటున్నాను. లలిత సహస్రనామ విషయాలు మొదలైన ఆధ్యాత్మిక విషయాలు ఎన్నో చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.